ప్రజాపిత బ్రహ్మకుమారీస్ ఈశ్వరీయ విశ్వవిద్యాలయం ప్రపంచంలోనే పేరెన్నిక కలిగిన అతిపెద్ద ఆధ్యాత్మిక సంస్థ. గత కొంతకాలంగా బ్రహ్మకుమారీస్ సంస్థపై, సభ్యులపై రకరకాల నిందలు, ధర్మ విరుద్ధ ఆరోపణలు, విభేదాలు, పలు ప్రచార సాధనాలు సోషల్ మీడియాలో ప్రసారం జరుగుతోంది. వాటిపై స్పందిస్తూ బ్రహ్మకుమారీస్ సంస్థ గురించి సత్యమైన పూర్తి సమాచారాన్ని మీడియా వేదికగా తెలియజేశారు.
ప్రజాపిత బ్రహ్మకుమారీస్ ఈశ్వరీయ విశ్వవిద్యాలయం ప్రపంచంలోనే పేరెన్నికగలిగిన అతిపెద్ద ఆధ్యాత్మిక సంస్థ. ఈ సంస్థ పంతొమ్మిది వందల ముప్పై ఏడులో దాదా లేఖరాజ్ అనే వజ్రాల వ్యాపారి ద్వారా స్వయం భగవంతుని స్ఫూర్తితో ఈ విశ్వవిద్యాలయ స్థాపన చేయబడింది. అప్పుడు కేవలం మూడు వందల డెబ్బై మంది సభ్యులతో అత్యున్నతమైన మానవ విలువలతో నెలకొల్పిన ఈ సంస్థ ప్రస్తుతం నూట పది దేశాల్లో దాదాపు ఐదు వేల ఆరు వందలకు పైగా ఉచిత సేవా కేంద్రాలతో ఉచిత ఆధ్యాత్మిక సేవలు అందిస్తూ లక్షల మందికి మేలు చేస్తూ నిరాటంకంగా నడుస్తోంది. ఈ సంస్థ ముఖ్య కేంద్రం రాజస్థాన్లోని మౌంట్ అబు. గత కొంతకాలంగా బ్రహ్మకుమారి సంస్థపై సభ్యులకై రకరకాల నిందలు, ధర్మ విరుద్ధ ఆరోపణలు, విభేదాలు పలు ప్రచార సాధనాలు సోషల్ మీడియాలో ప్రసారమవుతోంది. వాటిపై స్పందిస్తూ అవన్నీ అసత్య ప్రచారాలని సంస్థ తేల్చి చెప్పింది.
ఓం శాంతి. సత్యం శాశ్వతమైనది, సనాతనమైనది. సత్యానికి కొలమానం లేదు, ప్రమాణం అవసరమే లేదు. సత్యానికి సత్యమే ప్రమాణం, నమ్మకమే ఆయుధం. సత్యం స్వతహాగా సిద్ధమవుతుంది. సత్యానికి అల్పకాల అపజయం కలగవచ్చు, కానీ సదాకాల విజయం ఉంటుంది. భగవంతుడు సత్యం, సత్యమే భగవంతుడు. గత కొన్ని రోజులుగా బ్రహ్మకుమారి ఈశ్వరీయ విశ్వవిద్యాలయంపై మరియు అందులోని సభ్యులపై అనేక రకాల అపవాదులు, అపోహలు, నిందారోపణలు, వ్యతిరేక భావ వ్యక్తీకరణలు అనేక విధాలుగా వాస్తవాలను తెలుసుకోకుండానే సోషల్ మీడియాలో ప్రచార ప్రసారణ జరుగుతుంది. ఏనాటికైనా సత్యమేదో అసత్యమేదో నిగ్గు తేలాల్సిందే. అందువల్ల బ్రహ్మకుమారీస్కి సంబంధించిన సత్యమైన సమాచారాన్ని మీ అందరికీ తెలియచేయవలసిన బాధ్యత మాదిగా భావించి ఈ విషయాల్ని మీకు తెలియజేస్తున్నాం.